యెరూషలేమా, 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 యెహోవా సుందరపురమా, యెహోవా సుందరపురమా.
Praise the Lord. ఇప్పుడు మనం ఉన్న ప్రదేశము ఇశ్రాయేలీయులు 430 సంవత్సరాల బానిస బ్రతుకును అనుభవించి దేవుడు దైవజనుడైన మోషే ద్వారా వారిని బయటికి నడిపించి వాగ్దాన భూమిలోకి తీసుకువెళ్తున్నప్పుడు వారికి మొట్టమొదటిగా ఎదురైన మజిలీ ఎర్ర సముద్రం. ఎర్ర సముద్రం ఎదురైనప్పుడు వారందరూ కూడా దేవుని ప్రార్థించగా మోషే ద్వారా ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీల్చబడి ఆరిన నేల మీద వారు నడిచి అవతల ఒడ్డుకు వచ్చారు. అవతల ఒడ్డుకు వచ్చిన తర్వాత వారు అలా నడిచి కాస్త ఎదరకు వస్తూ ఉండగా వారికి బాగా దాహం వేసేస్తుంది. ఎడారులు నడుస్తున్నారేమో, ఒక పక్కన ఎండ వేడిమికి తట్టుకోలేక బాగా దప్పికతో బాధపడుతున్న ఆ టైంలో వారికి నీటి ఊటలు కనపడ్డాయి. ఇక నీటి ఊటలు కనపడటమే ఆలస్యం, అమాంతంగా వచ్చేసి ఆ నీటి ఊటలో దిగి ఆ నీళ్లు తాగటం మొదలు పెట్టారు. తీరా ఆ నీరు తాగుతుంటే అవి ఎలా మారిపోయినాయి, చేదుగా ఒక వారి నోటికి చేదుగా ఎక్కినాయి అనమాట. చేదుగా, కటికి చేదుగా ఉన్నాయి ఆ నీళ్లు. అయితే వారు బాధపడుతూ మోషే ఇదేంటైనా చేదుగా ఉన్నాయి, ఈ నీరు ఎంత చేదుగా ఉన్నాయని బాధపడుతున్నప్పుడు మోషే ప్రార్థిస్తూ ఉండగా దేవుడు ఆయనకి సలహా ఇస్తున్నాడు, నాయనా ఇక్కడ చెట్టు ఉంది, ఆ చెట్టు కొమ్మ ఒకటి నరికి ఈ నీళ్ళల్లో వేయి, అప్పుడు ఈ నీరు వారికి తాగనిచ్చి అన్నాడు. వెంటనే మోషే ప్రార్థన చేసి దేవుడు చెప్పిన మాట ప్రకారం ఆ చెట్టు కొమ్మల్లో ఒక కొమ్మను నరికి తీసుకొచ్చి ఆ నీళ్ళలో పడవేయటం జరిగింది. అప్పుడు ఆ నీరు తాగగా అంతవరకు చేదుగా ఉన్న నీరు ఇప్పుడు తీయగా మధురంగా మారిపోయింది. ఈ మాటను గురించి మీతో ఒక మాట చెప్పాలంటే, చేదైపోయిన మన జీవితాల్లో, మన జీవితాలు మన బ్రతుకులు మధురంగా మారాలంటే మన జీవితాలకు రావాల్సింది కొమ్మలో లేకపోతే ఇంకేటేదో కాదండి. యేసుక్రీస్తు ప్రభు మన జీవితాల్లోకి వస్తే, ఆయనను మన జీవితాల్లోకి చేర్చుకుంటే, ఆయనను మన హృదయాల్లోకి చేర్చుకుంటే, చేదైపోయిన, దుఃఖంతో నింపబడిన, వేదనతో నింపబడిన ప్రతి జీవితం, ప్రతి కుటుంబం సంతోషంగా మధుర అనుభూతులతో మార్చబడుతుంది. ఈ సాక్ష్యాన్ని మనకు తెలియజేయడానికి మారా జలాలు మన కొరకు ఎదురు చూస్తున్నాయి. ఇదిగో ఈ మారా జలాలు. ఆ రోజున ఇశ్రాయేలీలు చేదు నీటిని మధురమైన నీటిగా మార్చుకుని తాగిన ఈ మారా జలాలను ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇవన్నీ కూడా ఇక్కడ బావిలాగా కట్టి వీటిని ప్రిజర్వ్ చేయడం జరిగింది. చూస్తున్నాం మనందరం కూడా. ఎవరి జీవితాల్లోకి యేసు ప్రభు వస్తారో వారి జీవితాలు మధురంగా మారిపోతాయి. మరి ఆలస్యం ఎందుకండి, ఎప్పుడైనా యేసు ప్రభుని మన జీవితాలకు ఆహ్వానిద్దామా? దేవునికి స్తోత్రం.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి అనేకులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు అందించుట కొరకు మా కోసం ప్రార్థన చేయండి.
మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. తద్వారా మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో ముందుగా మీకే వస్తుంది. మరి సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ. May God bless you richly. Thank you.